హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి వాట్సాప్లో మెసేజెస్ వస్తూ ఉంటాయి. మెసేజెస్ వచ్చినా పర్లేదు, కొన్ని కొన్నిసార్లు డిలీట్ ఫర్ ఎవ్రీవన్ అని వాళ్ళు చేసేస్తే మనకేమొస్తుంది, this message was deleted అని కనిపిస్తుంది. అప్పుడు చూసినప్పుడు మనకి చాలా ఫ్రస్ట్రేషన్గా ఈ మెసేజ్ ఏం పెట్టారు, అసలు ఏం డిలీట్ చేశారు అని చాలా క్వశ్చన్స్ అయితే మన మైండ్లో రేజ్ అవుతూ ఉంటాయి. సో దానికోసమే నేను ఒక సొల్యూషన్తో వచ్చాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Because మీరు లైక్ చేయడం వల్ల మన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, నార్మల్గా మెసేజ్ వచ్చినా సరే మనం ఏం చేస్తాం, మెసేజే కదా తర్వాత చూద్దాంలే అని వదిలేస్తాం. బట్ డిలీట్ ఫర్ ఎవ్రీవన్ అనేది కనిపించిందంటే అసలు ఏం పెట్టారబ్బా, ఏం డిలీట్ చేశారబ్బా, నాకు తెలియంది నాకు తెలియకూడదు ఏదైనా పెట్టి డిలీట్ చేశారా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ బ్రెయిన్లో వస్తాయి. దానికి సొల్యూషన్ ఏంటంటే చిన్న సొల్యూషన్ అండ్ చిన్న సెట్టింగ్స్ మీ ఫోన్లో చేసుకుంటే వాళ్ళు ఏం డిలీట్ చేసినా కానీ మనకైతే తెలిసిపోతుంది. అదేంటంటే మన ఫోన్లో సెట్టింగ్స్లో నోటిఫికేషన్ బార్ అనేదిలోకి వెళ్ళాలి. ఫస్ట్ ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళండి, సెట్టింగ్స్లోంచి నోటిఫికేషన్ బార్లోకి వెళ్ళండి. ఆ నోటిఫికేషన్ బార్లో మోర్ ఉంటుంది. మోర్లోకి వెళ్తే అక్కడ బై డిఫాల్ట్ నోటిఫికేషన్ హిస్టరీ అనేది డిసేబుల్ అయి ఉంటుంది. సింపుల్గా దాన్ని ఎనేబుల్ చేసుకోండి, అంతే. ఎవరైనా మనకు మెసేజ్ పెట్టి దాన్ని డిలీట్ చేసినా కానీ ఆ మెసేజ్ అనేది డిలీట్ అయిపోవచ్చు, కానీ మనకు ఆల్రెడీ పైన నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది కదా, ఆ నోటిఫికేషన్ బార్లో అనేది అది సేవ్ అయిపోతుంది. సో వాళ్ళు ఏం డిలీట్ చేసినా కానీ మనం పైన నోటిఫికేషన్లోంచి సేవ్ అయిన మెసేజ్లోంచి మనమైతే వాళ్ళు ఏ మెసేజ్ పెట్టారనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ కంటెంట్ మనకి మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye.